ఏమైంది అక్క? ఏం తినబుద్ధి అయితే లేదంటాను, కొన్ని పాలు తీసుకురావన్నా?
ఇప్పుడు ఏది వద్దురా. అగో చిన్న వదిన వచ్చింది. వదిన బాగున్నావా?
ఆ బాగున్నాం తీ వదిన. మా ఇంటికి రమ్మంటే అచ్చుడు చేత కాదు కానీ ఇక్కడికి వాళ్ళు విలువకున్న ఉరుకురికి వస్తారు.
లేదు వదిన, అక్కకు జ్వరం వచ్చింది అయితే వదిన పోయి 2 రోజులు రెస్ట్ తీసుకుంటావని తీసుకొచ్చింది. నేను కూడా ఇప్పుడే వచ్చిన అక్కను చూడ్డానికి.
బాగున్నావు రోహిణి?
హా, ఏం బాగుండులే బావా, బయటల మాటల కన్నా ఇంట్లో సూటిపోటి మాటలే ఎక్కువ అవుతున్నాయి.
ఎందుకు బాధపడుతున్నావు రోహిణి? నిన్ను ఎవరేమన్నా చెప్పు.
బయటలో ఎవరంటే నేనెందుకు ఊకుంటా బావా, నా గురించి నీకు తెలియదా? అక్కే అన్నదట బావా, ఆడపిల్లలు పుట్టిరు మంచిగా అయిందని. దేవుడిచ్చిన దానికి నేనేం చేస్తా? ఆడపిల్లలు పుట్టుడు నా తప్ప బావా? అయినా ఎవరేమంటే ఏమున్నది బావా? ఇగో అయినా మీకు డబ్బులు ఇయ్యాలంట కదా.
తేజ.
అవే పోదాం. నైస్ చిన్నదాన్ని తీసుకురారా.
ఏంటి బావా, వంట చేస్తున్నా, టీనే కదా కావాల్సింది, పెట్టుకొస్తా.
దాన్ని ఏమన్నావే?
అన్నయ్య, ఏంటన్నయ్య నువ్వు చేసేది?
లేకపోతే ఏందే, రోహిణికి ఆడపిల్లలు కొడితే నీకు మంచిగా అవుతుందా?
ఏం మాట్లాడతాను బావా నువ్వు?
నువ్వు ఆగు వదిన. అన్నయ్య, మీకు పెళ్ళై 16 సంవత్సరాలు అవుతుంది. వదిన ఎలాంటిదో నీకు తెలియదా? ఎవరేది చెప్పినా నమ్ముతావా? అందులోనూ చిన్న వదిన చెప్పింది నమ్మి వదిన మీదకే చెయ్యెత్తుతావా? చిన్న వదిన అన్నయ్యతోటి సరిగ్గుండది. మీరిద్దరు కలిసి ఉంటుంటే చూసి ఓర్వలేక తను అలా చెప్పుంటది కావచ్చు కదా. ఆ మాత్రం కూడా గ్రహించలేక వదిన మీదకి వెళ్తావా అన్నయ్య నువ్వు? చిన్న వదిన వదిన ఎన్ని మాటలన్నా కూడా వాళ్ళ పిల్లల్ని తీసుకొని ముద్దాడుతుంది. నీకు అట్లా అనేదానిలా కనిపిస్తుందా అన్నయ్య?
లే బావా, నా గురించి అర్థం చేసుకున్నది అంతేనా?
అయినా వాళ్ళు వీళ్ళు చెప్పిన మాట నమ్మి వదిన మీదకి ఎట్లా పోయినరా నేను? ఈసారి దేవుడే దిగవచ్చి చెప్పినా కానీ నేను నమ్మను. సారీరా బంగారం, ఏడోకరా.
ఏడవకు వదిన.